శ్రీ గురుభ్యో నమః. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో మునిమధ్యమాన్ అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఏప్రిల్ 21వ తేదీ నుండి 27వ తేదీ వరకు ద్వాదశ రాశి ఫలితాలు. స్వస్తి శ్రీ చాంద్రమాన గంటల పంచాంగం ఆధారంగా చాంద్రమానాన్ని అనుసరించి ఈ వారం గ్రహగతులను బట్టి రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అనుకూలంగానే ఉంటుంది. ఆదాయం వస్తుంది, కానీ ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఉంది. దూర ప్రయాణాలు, అనవసర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే డైజెషన్లో కొంచెం అరుగుదల తగ్గడం కానీ జరిగే అవకాశం, అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద యోచించగా మేషరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలంగానే ఉంటుంది. ఒక 3 రోజులు ప్రతికూలంగాను, ఒక 4-5 రోజులు అనుకూలంగాను ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆంజనేయ స్వామిని ఆరాధన చేయండి. సూర్యుణ్ణి ఈ వారం ఆరాధన చేయండి. అంతేకాకుండా ఈ మేషరాశి వారు శివపంచాక్షరి మహామంత్రాన్ని కనుక జపించగలిగినట్లయితే, దుర్గాదేవి యొక్క దర్శనాన్ని కనుక ఈ వారం చేయగలిగినట్లయితే మీకు అన్నీ కూడా ప్రతికూల పరిస్థితులు పోయి మీకు ఈ వారం అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అన్ని విధాల యోగదాయకంగా ఉంది. vrushaba rasi. vrushaba rasi వారికి ఈ వారం కొంచెం అనుకూలంగానే ఉంది. కాకపోతే అనారోగ్య సమస్యలతో కొంచెం బాధపడేటువంటి అవకాశం, వచ్చిన ఆదాయం వస్తుంది, వచ్చిన ఆదాయం ఖర్చు అయిపోయింది ఏమిట్రా బాబు అనేటువంటి బాధ మటుకు మీకు మిగిలే అవకాశం ఉంది. అంటే మీరు కోరుకున్న ధనం వచ్చే అవకాశం ఉంది. వచ్చిన ధనం వచ్చినట్లుగానే అనేక రకాలుగా ఖర్చు అయిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. స్థలం కానీ గృహం కానీ కొన్ని అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం ఆరోగ్యం కూడా కుదిరి పడుతుంది. సాధన చేయాలి, కష్టపడండి. కష్టపడితే ఈ వారం అంతా కూడా మీకు క్రమశిక్షణతో కనుక మీరు టైంని కనుక మీరు సమయపాలన కనుక చేయగలిగినట్లయితే ఈ వారం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉండే అవకాశం ఉంది. శనికి కొంచెం నువ్వులు దానం కానీ లేదా తైలాభిషేకం కానీ చేయండి. శివాలయాన్ని సోమవారం వెళ్ళి శివుణ్ణి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే రామచంద్రస్వామిని రామాలయాన్ని గురువారం కానీ బుధవారం కానీ లేదా శనివారం అయినా సరే కోదండరామస్వామివారి దేవాలయాన్ని వెళ్ళి స్వామిని దర్శించి స్వామిని అర్చించి క్షీరాన్నాన్ని నివేదన చేస్తే మీకు అన్ని విధాలుగా యోగదాయకం.
mithuna rasi. mithuna rasi వారికి వారమంతా కూడా అనుకూలంగానే ఉంది. చేసేటువంటి పనులన్నీ కూడా సానుకూలంగానే ఉంటాయి. ఆదాయం బాగుంటుంది. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చు కూడా మీకు ఉండే అవకాశం ఉంది. మీకు అలసట ఎక్కువగా ఉండటం వల్ల, విశ్రాంతి లేని కష్టం వల్ల మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మాట్లాడేటప్పుడు కొంచెం ఆచి తూచి వ్యవహరించవలసి ఉంటుంది. ఎవరికి కూడా ఏది కూడా ముందుగా మీరు వెల్లడించకండి. అలా వెల్లడించకుండా ఉంటే మీకు అమోఘమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే రాహుకేతువులకి మినువులు ఉలవలు దానం కానీ నువ్వులు యొక్క దానం చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా ఈ వారం యోగదాయకంగా ఉంటుంది. karkataka rasi. karkataka rasi వారికి ఈ వారం ధనయోగం బాగానే ఉంది. కానీ రాహు ప్రభావం వల్ల కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది. వచ్చిన సొమ్ము మీకు ఖర్చు అయిపోయేటువంటి అవకాశం, లేదా ఖర్చులు అధికంగా ఉండేటువంటి అవకాశం, అనుకోని ఖర్చులన్నీ కూడా ఏదో రకంగా ఏదో ఒక మూల నుంచి ఈ డబ్బులు మనకు వచ్చే పర్వాలేదు, ఈ యొక్క ధనాన్ని మనం జాగ్రత్త పెట్టుకోవచ్చని మీరు అనుకుంటారు. కానీ అనుకోని ఖర్చులు వచ్చి మీద పడేటువంటి అవకాశం వల్ల ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ వారంలో ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారం కూడా బాగానే ఉంటుంది. వ్యవసాయంలో కూడా మీకు అనుకూలంగానే ఉంది. ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీ మూలకంగా కూడా కొంచెం లాభాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఈ వారం ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలం. simha rasi. simha rasi వారికి ఈ వారం అనుకూలంగానే ఉంది. చేసేటువంటి పనంతా కూడా క్రమశిక్షణతోటి కష్టించి పనిచేయడం వల్ల నియమపాలన కనుక మీరు పాటించినట్లయితే మీకు అంతా విజయం మీదే. మీ బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. దానివల్ల మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దైవబలం మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఈ వారం అంతా కూడా మీకు బాగుంది. లక్ష్మీ నారసింహస్వామి ఆరాధన వల్ల మీకు విజయం కలిగే అవకాశం, పనుల్లో ఉండేటువంటి ఆటంకాలు తొలగే అవకాశం జరుగుతుంది. సమస్తమైనటువంటి దోషాలు కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన వల్ల ఈ వారం మీకు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ వారం అంతా కూడా బిజీ బిజీగానే మీరు ఉండేటువంటి అవకాశం ఉంది. kanya rasi.
kanya rasi వారికి ఈ వారం కొంచెం ప్రతికూలంగా ఉంది. చేసేటువంటి పనుల్లో ఆలస్యం, అపనిందలు, కలహాలు వచ్చేటువంటి ఇదిగా ఉంది ఈ వారం అంతా కూడా. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆంజనేయ స్వామిని మీరు ఈ వారం ఆరాధన చేయాలి. సూర్య నమస్కారాలు, సూర్యుడిని ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే మీకు ఇబ్బందులన్నీ తొలగే అవకాశం ఉంటుంది. అలాగే ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం వేచి ఉంటారు, కానీ ఆ వచ్చిన ప్రమోషన్ వస్తుంది అనుకుంటారు, కానీ కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉంది, లేదా క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా, లేదంటే లేకపోవడం కానీ జరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు నిరాశే మిగులుతుంది. ఇంకా కొంత సమయం పట్టేటువంటి అవకాశం కూడా నిరుద్యోగులకు ఉంది. ఒకవేళ ఉద్యోగం వచ్చినప్పటికీ అది ఇష్టం లేని ప్రదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా విద్య యందు శ్రద్ధ లేకపోవడం, ఆలస్యం, నిద్రతోటి సమయాన్నంతా కూడా మీరు వృధా చేసేటువంటి అవకాశం ఉంది. సమయపాలన పాటించండి. క్రమశిక్షణతో కనుక ఉన్నట్లయితే అన్ని విధాలుగా బాగుంటుంది. రాజకీయ నాయకులకు కూడా కొంచెం ప్రతికూలమైన పరిస్థితులే ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకు కూడా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఈ వారం ఉంటుంది. మొత్తం మీద యోచించగా ఈ వారం kanya rasi వారికి మిశ్రమ ఫలితాలే కలుగుతున్నాయి. tula rasi వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. చేసేటువంటి పనుల్లో కూడా తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. పనులు కూడా తొందర తొందరగా జరిగే అవకాశం ఉంది. మీరు రేపు జరుగుతుందన్న పని అనుకోకుండా ఈవేళ జరగడం, రేపు ఇస్తానన్నటువంటి సొమ్ము ఈరోజే మీకు పిలిచి ఇవ్వడం జరుగుతుంది. ఆశ్చర్యం, ఆనందం రెండూ కూడా కలుగుతాయి మీకు. కానీ వచ్చినటువంటి ధనాన్ని దాన ధర్మాలకి వెచ్చించినట్లయితే, ఏదైనా మంచి కార్యాలు కనుక వాడగలిగినట్లయితే కొంతవరకు కూడా మీకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ వారం ప్రయాణ అవకాశాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం ఉంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు మరింత కనుక ప్రయత్నం చేసి శ్రద్ధ కలిగినట్లయితే ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. ఉత్తీర్ణతను పొందేటువంటి అవకాశాలు మీకు ఈ వారం కనపడుతూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా యోగదాయకంగానే ఉంది. అలాగే ధనయోగం ఉంది, విశేషమైన శుభయోగం ఉంది, విశేషమైన లాభాలు, కుటుంబ సహాయ సహకారాలు ఉంటుంది. కానీ కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. అహంకారం కానీ గర్వాన్ని కానీ ప్రదర్శించకుండా శాంతంగా కనుక ఈ tula rasi వారు ప్రవర్తించగలిగినట్లయితే అన్ని విధాలుగా కూడా ఈ వారం మీకు యోగదాయకంగానే ఉంటుందని చెప్పవచ్చు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం అనుకూలంగానే ఉంది. అనారోగ్య సమస్యలు తీరుతాయి, కొంచెం ఆనందంగా ఉంటారు. దైవ కార్యక్రమాల్లో ఈ వారం మీరు పాల్గొనేటువంటి అవకాశం ఉంది. అలాగే చేసేటువంటి పనిలో కొంచెం బిజీగానే ఉంటారు. రావలసిన ధనం మీకు వస్తుంది. కానీ బంధువుల యొక్క సహాయ సహకారాల మట్టికి మీకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. బంధువులు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం మీకు ఈ వారం కనబడుతుంది. కొంచెం మిమ్మల్ని అప్పు అడగడం కానీ ఏదైనా సహాయాన్ని కానీ మిమ్మల్ని కోరే అవకాశం ఉంది. అది మీరు చెయ్యాలా మానాలా అనేటువంటి సందిగ్ధంలో ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ సహాయం మనం చేస్తే కానీ వీళ్ళు మనకేం చేశారు అనేటువంటి లక్షణం మీలో ఉంటుంది. మీరు ఎవరికైనా ఉపకారం చేస్తే మనం వీళ్ళకు ఉపకారం చేసాం కాబట్టి వీళ్ళు మనకు లొంగి ఉండాలి అనేటువంటి ధోరణి మీలో ఉంటుంది. అలా ఆలోచించకుండా చేయగలిగితే మీ యొక్క సహాయాన్ని వాళ్ళకి అందించండి. లేకపోయినట్లయితే మీరు శాంతాన్ని వహించండి. ఇబ్బందికరంగా ఉందనే చెప్పండి. సాక్ష్యాలు చెప్పడం వల్ల కానీ అలాగే డబ్బు అప్పు ఇప్పించడం వల్ల కానీ ఈ వారం కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మధ్యవర్తిత్వాన్ని మీరు ఎప్పుడూ కూడా వహించవద్దు. దానివల్ల మీకు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వారం అంతా మిగతా విషయాల్లో మీకు అనుకూలంగానే ఉంది. విష్ణు సహస్రనామాన్ని చదవడం వల్ల కానీ వినడం వల్ల కానీ ఈ వారం యోగదాయకంగా ఉంటుంది. గణపతికి గరికతోటి కనుక మీరు అర్చన చేయగలిగినట్లయితే అన్ని విధాలుగా బాగుంటుంది. దుర్గాదేవిని దర్శించండి. అలాగే నాగేంద్ర స్వామిని కూడా అభిషేకం చేయడం కానీ నాగేంద్ర స్వామి దర్శనం కానీ దుర్గా దర్శనం వల్ల మీకు ఈ వారం అత్యంత అనుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కొంచెం జన్మశని వల్ల ఈ వారం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. అలాగే కేతువు వల్ల గురువు వల్ల కూడా వ్యయం, ధనం రావడం, ఖర్చు అయిపోవడం, కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండడం, నిరాశ నిస్పృహతోటి ఉంటారు మీరు. అయితే మీరు బద్ధకం లేకుండా క్రమశిక్షణగా ఉండడం వల్ల, నియమ నిబంధనలు పాటించడం వల్ల, మీకు దైవభక్తి మీకు తోడుగా ఉండడం వల్ల వీటన్నింటినీ కూడా మీరు అధిగమించేటువంటి అవకాశం ఉంది. దూర ప్రయాణాలు ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. పండితుల, కవుల, పెద్దల యొక్క, గురువుల యొక్క దర్శన యోగం మీకు ఈ వారం ఉంది. అన్ని విధాలుగా కూడా మీకు కొంతవరకు కూడా అనుకూలమైనటువంటి విధంగానే ఈ వారం ఉంటుంది. కొంచెం మధ్యలో 1, 2, 3 రోజుల్లో కొంచెం ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ వారాంతంలో మట్టికి మీకు అనుకూలమైన పరిస్థితులు.
మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం కొంచెం ఆనందంగా ఉంటారు. మీరు గతంలో అనుకున్నటువంటి కొన్ని జరగకపోయినప్పటికీ ఈ వారం అవి జరగడం వల్ల మీకు ఆనందం కలుగుతుంది. చాలా కాలంగా వేచి ఉన్నాం, ఆ పని జరగలేదు, ఇప్పుడు జరిగినందుకు చాలా ఆనందంగా ఉంటారు. అనారోగ్య పరిస్థితుల మట్టికి మీకు అనారోగ్య పరిస్థితులు ఆ విధంగానే ఉంటాయి, కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి సమయానికి ఆహారాన్ని భుజించండి, సమయానికి నిద్రపోండి. ఆరోగ్య సూత్రాలు కనుక మీరు కొంతవరకు పాటించగలిగి సూర్యుడిని ఆరాధించడం కానీ, అలాగే మీరు లలితామాత యొక్క లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం కానీ, లలితాదేవి దర్శనం కానీ, లలితామాతకి మీరు కుంకుమార్చన కానీ ఈ వారం చేయగలిగినట్లయితే ఈ మకర రాశి వారికి కొంచెం ఆరోగ్యం, అనుకున్న పనులు కూడా మీకు సకాలంలో జరగడం, కొంచెం ధైర్యం, ఆనందం కూడా కలుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం అత్యంత అనుకూలంగా ఉంది. విశేష లాభాలు, నిరుద్యోగులకు ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైనటువంటి వారం. అటు సినీ పరిశ్రమలో ఉండేటువంటి వారికి, మీడియా వారికి అందరికీ కూడా, ఈ కుంభరాశిలో ఉండేటువంటి వారందరికీ కూడా అనుకూలమైనటువంటి వారంగానే చెప్పవచ్చు. ఈ వారం కమ్యూనికేషన్ పెరుగుతుంది, పబ్లిక్తో మీకు బాగుంటుంది. అలాగే రాజకీయ నాయకులతో కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా అనుకునేటువంటి పదవి దక్కేటువంటి అవకాశం ఉంది. ప్రజల్లో గుర్తింపు వచ్చేటువంటి అవకాశం మీకు ఈ వారం ఉంది. దూర ప్రయాణాలు చేసేటువంటి యోగం ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వారం ఉంది. దూర ప్రయాణాలు, శుభకార్యాల్లో పాల్గొనడం, అలాగే మీకు రావలసిన ధనం చేతికి అందడం, ఏదైనా కొనాలనుకునే వస్తువు కానీ, స్థలం కానీ, వాహనం కానీ ఈ వారం కొనేటువంటి అవకాశం కూడా కుంభరాశి వారికి అత్యంత అనుకూలంగానే ఉంది. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం కొంచెం మిశ్రమ ఫలంగానే ఉందని చెప్పవచ్చు. వారాంతంలో మట్టికి మీకు కొంచెం ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి. వారం మధ్యలో కూడా కొంచెం ఇబ్బంది పడతారు, మీరు ధనానికి ఇబ్బంది పడే అవకాశం ఉంది. రావలసినటువంటి, ఇవ్వవలసినటువంటి సొమ్ము మీకు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలి. అలాగే చేసేటువంటి పనిలో శ్రద్ధను చూపించండి, బద్ధకాన్ని విడిచిపెట్టేయండి. అలాగే నిష్ఠూరంగా మాట్లాడకుండా మీరు ఉన్నది ఉన్నట్లుగానే మీరు మాట్లాడగలిగినట్లయితే, సానుకూలంగా కానీ మీరు ప్రవర్తించగలిగినట్లయితే విజయం మీదే ఉంటుంది.
కష్టించండి, కష్టే ఫలే, కష్టపడండి, ఫలితాన్ని పొందండి. బద్ధకాన్ని విడిచిపెట్టండి. ఈ వారం అంతా కూడా విడిచిపెట్టి ప్రయత్నం చేయగలిగినట్లయితే ఈ వారం మీకు అనుకూలంగానే ఉంటుంది. గతంలో చేసిన తప్పులకు కూడా మీరు బాధపడేటువంటి, చింతించేటువంటి అవకాశం ఉంది. అయ్యో గతంలో నేను ఇలా చేశాను, దానివల్ల చాలా బాధపడవలసి వస్తుంది, ఎంతో నష్టం జరిగింది నాకు అని గతాన్ని ఒకసారి స్మరణ చేసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. దానివల్ల మీకు జ్ఞానం కలుగుతుంది. భవిష్యత్తులో ఇటువంటి తప్పు మళ్ళీ మనం ఎప్పుడూ చేయకూడదు అనేటువంటి నియమానికి మీరు వచ్చేటువంటి అవకాశం, అలా ఆలోచన కలిగే అవకాశం ఉంది. దత్తాత్రేయుణ్ణి దత్తపారాయణ చేయడం, దత్తాత్రేయుని దర్శించడం, దక్షిణారాయణమూర్తి స్తోత్రం చేయడం కానీ, దక్షిణారాయణమూర్తి అర్చన కానీ, రుద్రాభిషేకం కానీ చేసినట్లయితే ఈ మీనరాశి వారికి అత్యంత యోగదాయకం. ఈ వారం కొంతమందికి అనుకూలంగాను కొంతమందికి ప్రతికూలంగాను ఉంది. ఈ ప్రతికూల పరిస్థితులు పోయి అనుకూలంగా ఉండాలి. అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు మరింత అనుకూలంగా ఉండాలి అంటే కనుక లలితాదేవిని ఈ వారం అంతా ఈ ద్వాదశ రాశుల వారందరూ కూడా లలితాదేవి కుంకుమార్చన కానీ, లలితా సహస్రనామ పారాయణ కానీ చేయండి. లలితాదేవిని సందర్శించండి. లేకపోతే మీకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి దేవాలయం ఏదైనా ఉంటే కనుక ఆ దర్శనం చేయడం వల్ల ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా యోగదాయకంగానే ఉంటుంది. అలాగే రామచంద్రస్వామి వారి యొక్క దేవాలయం సీతారాముల్ని దర్శించడం వల్ల, వాళ్ళని ఆరాధన చేయడం వల్ల ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు రావడం జరుగుతుంది. అలాగే శివ పంచాక్షరి మహామంత్రాన్ని కనుక ఒక 108 సార్లు కనుక ఈ వృశ్చిక రాశి వారు, అలాగే మకర రాశి వారు, mithuna rasi వారు, mesha rasi వారు జపించగలిగినట్లయితే, అలాగే నారాయణ అష్టాక్షరి మంత్రం కానీ, విష్ణు సహస్రనామ పారాయణ కానీ నాలుగు రాసుల వారు కనుక వినటం కానీ చదవడం కానీ చేయగలిగితే అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది.